గంజాయి సప్లై ముఖ అరెస్ట్ నంద్యాలలో గంజాయి ముఖాను పోలీసులు అరెస్టు చేశారు నిందితులు అయ్యలూరు మెట్ట వద్ద టీషాపులో గంజాయి విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు జిల్లాస్పీ అదినా సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మన తాలూకా సి ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు సాయంత్రం నాలుగు పై గంటల ప్రాంతంలో ఐలూరు మెట్టలోని సాయిబాబా దేవాలయం ఆలస్యానికి యూసఫ్ టీస్టాల్ అనే ప్రదేశంలో ఒక ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు ఐదు కేజీల గంజాయిని ఏమైనా చూస్తున్నారు ఇవన్నీ స్వాధీనం చేసుకోవడం అయినది దీంట్లో మొదటిగా మొదటి ముద్దాయిగా మద్దిలేటి అనేసి ఇతను జింకలు మద్దిలేటి కోయల్కుంట గ్రామం సిరివేల మండలం చెందిన అతను ఇతను సామరులకోటకు చెందిన వాసు అనేవా అతని దగ్గర నుంచి పరిచయం ఉండాలి ఇతను ఇతనికి పాటు ఇతను కోజులు ఎటు గొంత శ్రీనివాసు ఇతనిది మహదేవపురం అతను కూడా శ్రీవల్ మండలమే వీళ్ళిద్దరూ కలిసి ఆ వాసు అనే సామాన్ల కూడా కాకినాడ జిల్లా సామాన్ల కూడా చెందిన వాసు అనే అతను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ మన బెంగళూరు పోయే ట్రైన్స్ వాళ్ళు సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్ స్ట్రీట్ స్టాల్ అని ఉంది ఐనూర్ మెట్టలో ఆ యూసఫ్ అని యేత్రి ముద్దాయి చేక్ యూసఫ్ ఐనూర్ మెటల్ అతనికి ఇస్తుంటారు తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు అలాగే ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీరంతా చూస్తున్నారు ఇట్లా దాదాపు వీళ్ళు చూస్తుంటే అటు ఏడు ఎన్ని పది గ్రాములు ఇట్లుంటాయి ఇట్లా ఇచ్చేసి దీన్ని మామూలుగా జోగుల్లో పెట్టుకున్నాం కూడా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకూల ప్రదేశాల్లో విక్రయించుకుంటారు మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు మధ్య ఈరోజు అదుపులో తీసుకుని ఈ గంజాయి ఇట్లా ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది మనం చూసారా మొత్తం సుమారు ఐదు కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయి నుండి స్వాధీనం చేసుకోవడం ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మదిలేటి అనే వద్దలో అవనిగడ్డ కృష్ణా జిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాగా ఉన్నాడు అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ అక్పి తగ్గి తప్పి ఎస్కేప్లో ఉన్నాడు ఈ మధ్యలేటి ఆ కేసులో కూడా గంజాయి కేసులో తిరుగుతున్నాడు ఈ కఠినమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు సిబ్బంది స్వాధీనం చేసుకోవడం అనేది ఇలా ముఖ్యంగా చెప్పేది ఏమంటే చాప కింద నీళ్ళ మన గంజాల్లో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చితంగా సమాచారం లేకు దీన్ని రేడింగ్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా దీన్ని ముఖ్యంగా యువత ఈ గంజాయి తీసుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతున్నారు మనకు తెలుసు మన ఆకే రావికృష్ణ మన పాత జిల్లా ఎస్పీ గారు ఇప్పుడు ఈగల్ టీం అని రాష్ట్ర ప్రభుత్వం ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది దానికి ప్రత్యేక అధికారిగా ఉన్నారు ఆయన ఆదాయంలో మాకు కూడా అప్పుడప్పుడు సార్ నుంచి కూడా ఆదేశాలు వస్తుంటాయి గంజాయిని నిర్మూలించాలనేసింది దీంట్లో కూడా నేను ఒక రీసెంట్గా ఒక విక్టిమ్ ఈ గంజాయి వ్యక్తిమ్ని కూడా మేము టేకప్ చేసి వాళ్ళ కంప్లైంట్ ఈ గంజాయి ఏమైనా అవైలబుల్ ఉన్నా కానీ ఏమన్నా ఉన్నా కానీ దానివల్ల ఏమైనా అఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ కావాలనుకున్నా కూడా వన్ నైన్ సెవెన్ టూ స్టేట్ వైడ్ కాల్ సెంటర్ ఇది పంతొమ్మిది డెబ్బై రెండు అందరికీ నోటెడ్ నంబర్ ఇది దీనికి కానీ కాల్ చేస్తే మనకి ఏ సమాచారంలో గోప్యంగా ఉంచబడుతుంది ఆ సమాచారం తీసుకునే వివరాలు కూడా అందించబడము వాళ్ళకి ఆ ముద్దాయి పట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా హెల్ప్ హెల్త్ అసిస్టెన్స్ కూడా అన్ని విధాల ఈగల్ టీమ్ ద్వారా మేము ప్రొవైడ్ అని జరుగుతుంది కాబట్టి ఈ గంటే సమాచారం ఎవరున్నా కూడా మాకు అందజేయవచ్చు నేను ఇంకా లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళు మళ్ళీ అందరూ కూడా విచారించి ఇంకా ఎవరో ఉన్నారు నెట్వర్క్లు ఇక్కడ ఎక్కడెక్కడ వీళ్ళు సప్లై జరుగుతుంది అనేసి దీని మీద ఇంకా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాము వినిపిస్తాను